ఉగ్రరూపం దాల్చిన మూసీ శాంతించింది. ఉస్మాన్ సాగర్ నుంచి వరద తగ్గుముఖం పట్టడంతో ప్రవాహం సాధారణ స్థితికి చేరుకుంది. వరద ముంచెత్తడంతో పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లిన ప్రభావిత ప్రాంతాల ప్రజలు ఇళ్లకు చేరుకున్నారు. MGBS వద్ద త్వరితగతిన సహాయక చర్యలు చేపట్టి బస్సు సర్వీసులను అధికారులు పునరుద్ధరించారు.
హైదరాబాద్ను హడలెత్తించిన మూసీ నది ప్రవాహం సాధారణ స్థితికి చేరుకుంది. మూసీ నది పరివాహకంలోని చుట్టుపక్కల ఉన్న బస్తీల ప్రజలు పునరావాస కేంద్రాల నుంచి సొంతిళ్లకు చేరుకుంటున్నారు. వరదలో మునిగిన తమ ఇళ్లను శుభ్రం చేసుకుంటున్నారు. పలు ప్రాంతాల్లో ఇళ్లలోని సామాగ్రి, ఫర్నిచర్ ధ్వంసమయ్యాయి. చాదర్ఘాట్ లో లెవెల్ వంతెనపై భారీగా బురద, చెత్తా చెదారం పేరుకుపోయింది. ముసరంబాగ్ వద్ద లోయర్ బ్రిడ్జ్ పైన మూసీ వరద సృష్టించిన బీభత్సం కళ్లకు కడుతోంది. చాదర్ఘాట్ బ్రిడ్జ్ రైలింగ్ తెగిపోవడంతో రాకపోకలు నిలిచిపోగా అధికారులు పునరుద్ధరణ పనులు చేపడుతున్నారు. ముసరంబాగ్ వద్ద సైతం ఇదే పరిస్థితి ఉండగా పెద్ద ఎత్తున మరమ్మతులు చేస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన మలక్పేట ఎమ్మెల్యే అహ్మద్ బలాలా శానిటేషన్ పనులను పర్యవేక్షించారు. ఉప్పల్ బగాయత్ సమీపంలో మూసీ ప్రవాహం క్రమంగా తగ్గుముఖం పట్టింది. నిన్న మూసీ వరదలో చిక్కుకున్న ఎంజీబీఎస్ తేరుకుంది. బస్టాండ్ ఆవరణలో పేరుకుపోయిన బురదను పారిశుద్ధ్య కార్మికులు తొలగించారు. దీంతో తిరిగి ఆర్టీసీ బస్సు సేవలను అధికారులు ప్రారంభించారు. దసరా పండక్కి ఊరెళ్లే ప్రయాణికులతో ఎంజీబీఎస్ కలకలలాడుతోంది.